ఒక 2 గంటల వల్ల మీకు వచ్చే నష్టమేం లేదు. కదిరి రూపురేఖలు మారాలంటే రెండే రెండు విషయాలు. ఒకటి నీట్నెస్, రెండు ట్రాఫిక్. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇద్దరు ఆఫీసర్స్ మీకు డీటెయిల్డ్గా చెప్పారు ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ల్యాప్సెస్ జరుగుతున్నాయి, నీట్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ల్యాప్సెస్ జరుగుతున్నాయని. సో కమిషనర్ గారు చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు నీట్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన సొసైటీకి ఎటువంటి ఇంపాక్ట్ పడుతుంది, ఆరోగ్య సమస్యలు ఏమొస్తాయి అని చెప్తున్నారు. దానివల్ల ఎటువంటి నేరాలు, నీట్నెస్ ప్లాస్టిక్ కవర్స్ వల్ల ఎటువంటి నేరాలు జరుగుతున్నాయి, దానివల్ల ఊరు ఇంకా ఎంత ఇబ్బంది పడుతుంది అనేది నేను ఒక 2 ఎగ్జాంపుల్స్. నేను ఇక్కడికి వచ్చి దాదాపు 1.5 సంవత్సరం అయింది. ఈ 1.5 సంవత్సరంలో ఇక్కడ నేను చూసిన ఎగ్జాంపుల్సే మీకు వివరిస్తాను. First thing plastic. Plastic మనదేముంది, paper bags కొనాలంటే 1 రూపాయి ఒక 50 పైస్ ఎక్స్ట్రా పడుతుందని అందరూ ప్లాస్టిక్ ప్రతి దానికి నేను ఆ మూలన ఉంటాను, నాకు ఎప్పుడన్నా ఏదన్నా ఊర్లో నుంచి తీసుకురమ్మని ఒక పెరుగు ప్యాకెట్ 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ అంటే 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ ఒక ప్లాస్టిక్ కవర్లో వస్తుంది. దానికోసం ఇంకొక నల్ల కవర్ వేసి నల్ల కవర్లో ఇస్తారు. సో ప్రతి దానికి ప్లాస్టిక్ మన జీవితంలో చాలా భాగం అయిపోయింది. దానివల్ల ఎటువంటి నేరాలు జరుగుతాయో చెప్తాను. ఒకటి, మొన్న బక్రీద్ 2024 బక్రీద్ కాకుండా 23 బక్రీద్ పొద్దున్నుండి కదిరి అనేది communally sensitive area, అది అందరికీ తెలుసు. మనకి పొద్దున్నుండి సాయంత్రం వరకు మేము అన్ని బందోబస్తులు వేసుకున్నాము, అంతా చేసాము, చాలా పీస్ఫుల్గా ప్రేయర్స్ అయిపోయి అంతా అయిపోయి అమ్మయ్య ఎటువంటి అలిగేషన్ లేకుండా ప్రశాంతంగా పండగ జరిగింది అని పడుకున్న తర్వాత రాత్రి 11:30కి నాకు ఒక వాట్సాప్ మెసేజ్, ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటంటే ఒక వీడియో, ఒక 50 సెకండ్స్ వీడియో. ఏంటి, కొంతమంది ముస్లిమ్స్ ఒక ఆవుకి మెడకి పగ్గం కట్టి కదిరి మెయిన్ రోడ్లో, ఈ కదిరి మదనపల్లి రోడ్లో మెయిన్ రోడ్లో తరిమి తరిమి ఒక ఆవును చంపుతున్నారని కొంతమంది నాకు పంపించిన వీడియో. అది మెయిన్ రోడ్లోనే చనిపోయింది. దాని తర్వాత మేము తీసుకెళ్ళాము, ప్రొసీజర్ ప్రకారం దానికి పోస్ట్ మార్టం అన్నీ చేస్తే, దాన్ని పోస్ట్ మార్టం చేసినప్పుడు కడుపులో అర టన్ను ప్లాస్టిక్ కనపడింది. కడుపులో అర టన్ను. అది అక్షరాల మన కదిరిలో 2023 బక్రీద్ రోజున జరిగిన ఇన్సిడెంట్. అర టన్ను ప్లాస్టిక్ జరిగింది, ప్లాస్టిక్ దొరికింది. సో చాలా చిన్నగా అనుకుంటారు, ఏముందిలే ఒక కవరే అనుకుంటా. ఆ కవర్ వల్ల ఒకవేళ మేము ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా పోస్ట్ మార్టం అవి చేయించకుండా బయటికి ఫ్యాక్ట్ తెలియకుండా ఉంటే ఇంకా మీరు గ్రూప్స్గా డివైడ్ అయ్యి కొట్టుకోవడమే కదా, అంతే కదా. మీకెంత సింపుల్ థింగ్, కానీ అది ఆ సింపుల్ థింగ్ మీరు వదిలేస్తే దాన్ని ఎంత పెద్దదవుతుందో ఒకటి ఆలోచించండి. మన ఈ కోఆపరేషన్ కానీ కోఆర్డినేషన్ కానీ ఊర్లో ఉండాలి, అన్ని మతాలు కలిసిమెలిసి ఉండాలంటే ప్రతి చిన్న దానిపైన మనం చాలా మైన్యూట్గా ఆలోచన చేసి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి నీట్నెస్. నీట్నెస్ దానివల్ల మనకి రోగాలు నీట్గా పెట్టుకోకపోతే మనకు రోగాలు వస్తాయని తెలుసు, ఇంట్లో ఇబ్బందులు పడతామని తెలుసు, అన్నీ తెలుసు. కానీ మనకి డబ్బులు వచ్చిందా లేదా, అది మాత్రము అక్కడ వాడు ఏం నీళ్ళు వేస్తాడు, ఏమేం కలుపుతాడు, ఎలా చేస్తాడు అనేది తినే వాళ్ళకి అవసరం లేదు. వచ్చి తినేవాడు మనకి కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. వచ్చే మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ పట్ల మనం బాధ్యతగా ఉండాలి. వాళ్ళకి నమ్మకం, మన దగ్గరకు వస్తున్నారంటే ఒక నమ్మకంతో వస్తున్నారు, వాడికి మంచి చేయాలని మీకు ఉండాలి. అది ఇద్దరు కాంప్రమైజ్ అవుతున్నారు, కస్టమర్ కాంప్రమైజ్ అవుతున్నారు, ఆ సెల్లర్ కూడా కాంప్రమైజ్ అవుతున్నారు, చేసేస్తున్నారు. ఏదంటే అది పెట్టడము, ఏదంటే అది అమ్మడము, తినడము. తిన్న తర్వాత ఆ ప్లాస్టిక్ ఏమైనా ప్రాపర్గా, ఆ వేస్ట్ ఏమైనా ప్రాపర్గా డిస్పోజ్ చేస్తున్నారా? ప్రతి అంగట్లో ఏ రోజు 100% సేల్ అవ్వదు, ఖచ్చితంగా అంతో ఇంతో మిగులుతుంది, మీ దగ్గర ఇక్కడే జరుగుతుంది. దాన్ని ఏమన్నా మీరు ఇంతసేపు కమిషనర్ గారు చెప్పినట్టు ఏమన్నా బాధ్యతగా ఒక డస్ట్బిన్ పెట్టి ఒక కవర్లో వేసి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం అలాంటివి చేయరు. అంతా తీసుకెళ్ళి ఒక చోట వేస్తారు, అక్కడ చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనేది ఎక్కడో చోట దొంగతనాలు చేయడము. ఈ విధంగా కూడా మనం చేసే మన ఆ వేస్ట్ పదార్థాల వల్ల నేరాలు, దొంగతనాలు ఎలా పెరుగుతున్నాయి అనేది కూడా ఆలోచన చేయండి. వేస్ట్ పదార్థాల వల్ల ఆరోగ్యాలు చెడిపోవడం, ఆరోగ్యం కోసమని సంపాదన లేక దొంగతనాలకు పాల్పడడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి దయ ఉంచి ఇదంతా మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇందాక చెప్పారు పిల్లలకి మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలి అంటే మనం మీరేమి ఇంత రోజంతా కష్టపడి రాత్రి 10 గంటల వరకు, తెల్లారి 4 గంటల నుండి లేచి ఏర్పాట్లు చేసుకొని రాత్రి 10, 11 వరకు రోడ్లో పనులు చేసి మీరు మీ పిల్లలకేం ఆస్తులు పోగు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఒక మంచి వాతావరణము ఇస్తే చాలు. మంచి వాతావరణము, మంచి నడవడిక ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఒక మంచి జీవితంలోకి ఎంటర్ అవుతారు. ఇలా మీరు సంపాదిస్తే అది ఏ రోజుకి మీ చేతిలో నిలబడదు. And police point of view వస్తే ట్రాఫిక్ మొన్న మేము తిరిగాము, ఒకరోజు నేను సీఐ గారు తిరిగాం, ఇంకా ఆ తర్వాత ప్రతిరోజు సీఐ గారు ఆ రోడ్లో తిరుగుతూనే ఉన్నారు. అంటే మీరు అలా అలవాటు పడిపోయినారు, డైరెక్ట్గా మేము కేసులు కట్టి ఏదైనా చేస్తే మీరు ఇబ్బంది పడతారు, ముందు మిమ్మల్ని ట్యూన్ చేద్దాము, మీకు పదే పదే కౌన్సిలింగ్ ఇద్దామని చెప్పి ప్రతిరోజు సాయంత్రం రోడ్లో తిరుగుతూనే ఉన్నారు, మీకు చెప్తూనే ఉన్నారు. నేను సీఐ ఇద్దరు కలిసి అక్కడ తిరుగుతుంటే కొందరు వచ్చి మా పైన అంటే సీఐ గారితో డైరెక్ట్గా ఆర్గ్యుమెంట్కి దిగారు, మేము ఎందుకు తీయాలి, మేము ఎప్పటి నుండో ఇక్కడ పెట్టుకుంటున్నాం, మేము ఎందుకు తీయాలి అని. సో అది మీ సొంత ప్లేస్ కాదు, మీ సొంత ప్లేస్లో తీయమని మిమ్మల్ని మేము అడగము, మేము అడగట్లేదు. మనకు కదిరి చాలా లిమిటెడ్ ఏరియా ఉంది, ఉన్నది 2 మెయిన్ రోడ్లు. ఆ రోడ్లోనే మెయిన్ రోడ్డుకి షాప్స్ ఉంటాయి, వెనక పక్క రెసిడెన్షియల్ ఏరియా ఉంటుంది. వెనక పక్క రెసిడెన్షియల్ ఏరియా లోపలికి కార్లు అవి వెహికల్స్ పోలేవు కాబట్టి వాళ్ళు మెయిన్ రోడ్ పైన పెడతారు. మీ షాప్లో పనిచేసే వాళ్ళు మీరు అక్కడే పెడతారు, మీ దగ్గర వచ్చే కస్టమర్స్ అక్కడే పెడతారు. ఆ ఉన్న స్పేస్ని మీరు మీ హోర్డింగ్స్ ద్వారా సగం స్పేస్ ఆక్యుపై చేసేసుకుంటారు. ఉన్న స్పేస్ మీరు షాప్ లోపలికి ఉంటే మీ వస్తువులన్నీ లోపల పెట్టుకోకుండా దాన్ని రేకులు పెట్టడమో లేకుంటే కింద ఎక్స్టెన్షన్ బండలు వేసుకోవడమో ఏదో ఒకటి చేసి సగం వస్తువులు మీది ప్లాస్టిక్ అంగడి, మీది సో అండ్ సో అంగడి అని తెలియజేయడానికి ఆ ప్లాస్టిక్ సామాన్లు మీ అంగట్లో సామాన్లన్నీ సగం రోడ్డు ఆక్యుపై చేస్తాయి. ఇంకా వచ్చిన కస్టమర్ కానీ మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ బండ్లు ఎక్కడ పెడతారు, మనకేమైనా మిడిల్ పార్కింగ్ ఉందా, లేకుంటే ఎక్కడైనా ఓపెన్ స్పేసెస్ ఉన్నాయా, ఆ పలానా చోట ప్రతి 500 మీటర్స్కి మనకు ఒక ఓపెన్ ప్లేస్ గ్రౌండ్ ఏదైనా ఉంటే అక్కడ డంప్ చేసుకొని 500 మీటర్సే కదా మీరు నడిచి వెళ్ళండి అని చెప్పడానికి మనకు అటువంటి ఆస్కారమే లేదు. ఇక్కడ ఉన్నదంతా మెయిన్ రోడ్, అదే ఏం చేసినా ఆ రోడ్డు పైనే జరగాలి. ఊరు బాగుపడాలన్నా ఆ రోడ్డుతోనే బాగుపడాలి, ఊరు నాశనం అవ్వాలన్నా ఆ రోడ్డుతోనే నాశనం అవ్వాలి. సో ఇవన్నీ మీరు బాధ్యత తీసుకొని వెంటనే మీ ముందు మీ షాప్ ముందర మీరు ఎంక్రోచ్మెంట్స్ ఏదైనా ఉంటే దయచేసి ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేసి క్లియర్ చేస్తే ఆ రోడ్డు పైన ఆ కొద్ది ప్లేస్లో క్రాస్గానో ఎట్లో ఒకట బైక్స్ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరూ హోర్డింగ్స్ పెట్టున్నారు. హోర్డింగ్స్ ఆ రోజు అందరికీ ఆ రోడ్లో ఉన్న ప్రతి ఒక్కరికి మేము హోర్డింగ్స్ తీయించేసాము. ఇమీడియట్గా హోర్డింగ్స్ అన్ని తీసేసి మీ షాప్ అంత హైలైట్ అవ్వాలంటే పైన మంచి కలర్ఫుల్ పెయింట్ వేసుకోండి, మంచి మెటాలిక్ లెటర్స్ పెట్టండి, షాప్ని హైలైట్ చేసుకోండి. అంతేగాని కింద పెట్టి ఇంకొకరి స్పేస్ని ఆక్యుపై చేసి ఇంకొకరు ఇబ్బంది పడేలాగా మీరు రోడ్ ఆక్యుపై చేయొద్దు. అండ్ సీసీ కెమెరాలు ఒకటి ప్రతి షాప్కి కూడా మీరు టౌన్ న్యూసెన్స్ యాక్ట్ ప్రకారం, మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం ప్రతి షాప్ కూడా మీరు ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే. అది యాక్ట్లోనే ఉంది, ఆ రూల్ ఉంది. సో మేమేదో మిమ్మల్ని ఇన్సిస్ట్ చేయడం కానీ, మిమ్మల్ని బలవంతం పెట్టడం కానీ, మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం కాదు. ఇప్పుడు ఒకసారి మీకు అందరికీ అలర్ట్ మెసేజ్ మాత్రమే ఇస్తున్నాము. ఇది అందరూ గ్రహించి ఇమీడియట్గా 5,000, మీరేం మళ్ళీ స్క్రీన్ మానిటర్ అవి ఇవేం పెట్టాల్సిన అవసరం లేదు. సిమ్లెస్ కెమెరాస్ అన్నీ వస్తున్నాయి, పోర్టబుల్ కెమెరా, మోషన్ డిటెక్షన్ కెమెరాస్. మీరు షాపు లాకేసిపోయినా కానీ మీ షాప్లో ఎవరన్నా తిరిగితే ఇమీడియట్గా మీకు అలర్ట్ వస్తుంది. మీ సెల్ ఫోన్కి మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఒక 5,000 పెడితే అమెజాన్లో ఒక 5,000 పెడితే మీకు మంచి పిక్సెల్ కెమెరా వస్తుంది. దయచేసి అందరూ కూడా ప్రతి షాప్లో కెమెరా పెట్టండి. సిఐ గారు నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో మళ్ళీ డ్రైవ్ చేసి కెమెరా పెట్టకపోతే ఇమీడియట్గా
ఫిజికల్గా షాప్ టు షాప్ తిరుగుతాను మేడం ఒక వారంతో.
మనకి టౌన్ ప్లానింగ్ యాక్ట్ ప్రకారం 100 మంది ఎక్కడైతే ఉంటారో ఆ 100 మంది రోజులో 100 మంది వచ్చి వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా సీసీ కెమెరా పెట్టాల్సిందే. దాని ప్రకారం ప్రతి ఒక్కరు సీసీ కెమెరా పెట్టాలి. ట్రాఫిక్ ఒకటి, సీసీ కెమెరా ఒకటి. అండ్ మీ దగ్గర పని చేస్తున్న కుర్రోళ్ళ గురించి రీసెంట్గా మీకు తెలుసు, మౌనిక థియేటర్ ఆపోజిట్లో ఒక దొంగతనం చాలా పెద్ద గ్రీవియస్ అఫెన్స్ జరిగిందని ఎంతమందికి తెలుసు? యామిని ఫార్మాసిటికల్స్లో, యామిని షాప్లో ఒక దొంగతనం జరిగింది, అది ఎంతమందికి సరే తెలియకపోతే చెప్తాను. యామిని ఫార్మాసిటికల్స్ అని మౌనిక థియేటర్ ఆపోజిట్లో మెయిన్ రోడ్ హైవేలోనే మనకి మెయిన్ రోడ్లో షాప్ ఉంది. కింద షాప్ ఉంది, పైన ఇల్లులు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్ ఉంటారు, ఆ పైన బాడుకి ఇచ్చిన్నారు. ఆ షాపు గత ఎన్నో సంవత్సరాల నుండి షాప్ రన్ అవుతుంది. షాప్లో ఒక అతన్ని 10 సంవత్సరాల నుండి షాప్లో ఎంప్లాయీగా పెట్టుకొని ఉన్నారు. ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే ఉంటారు. పిల్లలు ఉంటే పిల్లలకి పెళ్ళిళ్ళు, వాళ్ళ ఉద్యోగాల రీత్యా వాళ్ళు బయట ఉన్నారు, భార్యాభర్తలు ఉంటారు. ఆ రోజు భర్త షాపు యజమాని ఏదో పని పైన బయటకు వెళ్ళారు. ఇంట్లో భార్య మాత్రమే ఉంది, షాప్లో ఉంది, ఆవిడ షాప్లో ఉంది. ఆ షాప్లో ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు పనిచేస్తున్నారు. మధ్యాహ్నం 2, 2:30 ఆ టైం అయ్యింది. షిఫ్ట్ల పైన మేము భోజనాలకి మేము వెళ్ళొచ్చిన తర్వాత మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళలో వాళ్ళకున్న వెసులుబాటు ప్రకారం ఒకరు ఇద్దరు భోజనానికి వెళ్ళారు. ఆ ఓనరు లేడీ అంటే భార్య ఒక అతను మాత్రమే ఉన్నాడు. అతను మధ్యాహ్నం అంటే జనరల్లీ పోలీస్ మూమెంట్ ఉండదు, ఏమి పెద్ద మూమెంట్ ఉండదు అని ఆ టైంలో తను ఫోన్లో గైడ్ చేస్తుంటే వేరేవాడు ఆమె ఎదురుగా షాప్లో ఇలా కూర్చొని ఉంది, ఈ పక్కన స్టెప్స్ ఉన్నాయి, ఈ స్టెప్స్ దాటి ఆమె ఎదురుగానే వాడు పైకి వెళ్ళి ఇంటిలో 11 లక్షలు క్యాష్, 3 కేజీలు సిల్వర్, పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం 2 గంటలప్పుడు ఆమె ఎదురుగా అక్కడ కూర్చో ఉంది. వెనక ఆ షాప్లోనే వాడు వెనక బ్లూటూత్ పెట్టుకొని బయట పోయేవాడికి గైడ్ చేస్తున్నాడు. నమ్మి నమ్మి పెట్టుకున్నారు అతన్ని. ఇంట్లో మనిషిలాగా, ఇంకా పిల్లలు లేరు కాబట్టి వీళ్ళే ఇంట్లో మనిషిలాగా పైకి కిందికి తిరుగుతుంటారు. ఇంట్లో ప్రతి అణు అణువు వాళ్ళకి తెలుసు, ఎక్కడ బీగాలు పెడతారు, ఎక్కడ డబ్బులు పెడతారు, ఏంటని అన్నీ తెలుసు. వీడు లోపల బ్లూటూత్ పెట్టుకొని అలా పైకి వెళ్ళు, ఇంటి కీస్ అక్కడ ఉంటాయి, ఆ కీస్ తీసేయి, లోపలికి పోతే బీరువా అక్కడ ఉంటుంది, బీరువా కీస్ తీ, కింద వీడు గైడ్ చేస్తున్నాడు. పైకి వాడు వెళ్ళి నీట్గా 11 లక్షలు సర్దుకొని సిల్వర్ సర్దుకొని వచ్చేసినాడు. కానీ అంతలో వాళ్ళు చేసిన ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే ఇంటి నిండా సీసీ కెమెరాలు పెట్టుకున్నారు. ఆ రోజు వాళ్ళు చేయగలిగింది ఏంటంటే ఇంటి దొంగను ఎవ్వరు పట్టుకోలేరు. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరైనా వస్తే సరే అని మా ఎఫర్ట్స్ అన్ని పెట్టి మా టెక్నాలజీ వల్ల ఏదో మేము పట్టుకుంటాం, కానీ ఇంటి దొంగను ఎవరు పట్టుకోలేరు. ఆ రోజు చేయగలిగింది ఏంటి, ఆ సీసీ కెమెరాల వల్ల వీడే వాడిని గైడ్ చేస్తున్నాడని మేము సస్పెక్ట్ చేసి వీడిని కొంచెం గట్టిగా ఇంట్రాగేట్ చేసిన తర్వాత వీడు నేరం ఒప్పుకోవడం, తర్వాత వాడిని పట్టుకొని వచ్చి మొత్తం ఎంత పోయిందో ఇంటాక్ట్ వితిన్ 24 అవర్స్ మేము ఓనర్కి అప్పగించగలిగాం. సో సీసీ కెమెరాల వల్ల అంత ఉపయోగం ఉంటుంది. అండ్ మీ దగ్గర పనిచేస్తున్న కుర్రోళ్ళు వాళ్ళు ఎలాంటి కుర్రోళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ క్రిమినల్ యాక్టివిటీస్ ఏంటి, గతంలో ఏమైనా కేసెస్ ఉన్నాయా ఏంటి. ఒకసారి కేసు ఉంటే వాళ్ళని కంప్లీట్గా సస్పెక్ట్ చేయమని కాదు, వాళ్ళు దాని నుండి మారారా లేదా, ఇక్కడ ఉంటే మనకి ఏదన్నా మళ్ళీ ఇలాంటి ఒక ఎఫెక్ట్ కలుగుతుందా అని మీరు ఆలోచన చేసి ఆ పిల్లల్ని పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. అండ్ మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలు ఉన్నప్పుడు మీ షాప్లో పనిచేస్తున్న కుర్రోళ్ళు మీరు లేనప్పుడు మీ పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ మీ పిల్లలతో, ఆడపిల్లలతో అయితే వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, మగ పిల్లలని అయితే ఇంకా ఫ్రెండ్షిప్ కుదిరిపోతుంది, మగ పిల్లలకైతే ఫ్రెండ్షిప్ కుదిరిపోతుంది. జనరల్గా ఇలా పని చేసుకునే వాళ్ళకి అన్ని రకాల వ్యసనాలు, అందరికీ అని నేను చెప్పను, కనీసం ఒక 10% వాళ్ళకైనా కొన్ని వ్యసనాలు ఉంటాయి. ఆ వ్యసనాలు మెల్లమెల్లగా మీ పిల్లలకి కూడా అవి అలవాటైపోయి పిల్లలు మీరు కష్టపడిందంతా వృధా అయిపోతుంది. పిల్లలు ఆ వ్యసనాలకు అలవాటు పడిపోవడం, మళ్ళీ ఇట్లాంటి దొంగతనాలు చేయడము, లేకుంటే బయట ఏదైనా నేరాలు చేయడం ఇలాంటివి చేస్తుంటారు. కాబట్టి మీరు ఎవరినైతే మీ దగ్గర పనిలో పెట్టుకుంటారో అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఒక కంట కనిపెడుతూ ఉండండి. మీకు ఏదైనా డౌట్, వాళ్ళ ప్రవర్తన వల్ల మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి ఇంటిమేషన్ ఇవ్వండి. ఇంకొకటి, అన్నీ రోడ్లో జరుగుతున్న ప్రతిదీ డైరెక్ట్గా మీ దగ్గర కనపడుతుంటాయి. ఎవరైనా షాప్ దగ్గరకు వచ్చినప్పుడు ఒక కస్టమర్కి ఆల్రెడీ మీరు చూస్తూ ఉంటారు, వాళ్ళ ఏదన్నా వస్తువులు అడిగితే ఆ వస్తువులు ఇస్తూ ఉంటారు. పక్కనే ఇంకో కస్టమర్ వస్తుంటాడు, వాడు హడావిడి చేస్తూ ఉంటాడు, మాకు అది కట్టండి ఇది కట్టండి అని హడావిడి చేస్తుంటాడు. మీకు లోపల ఇద్దరు పనోళ్ళు ఉంటారు, వాళ్ళిద్దరికి చెరొక పని చెప్తుంటారు. మీ పని మీరు చేసుకుంటారు. వచ్చినోడు సైలెంట్గా మెడలో ఉన్న చైన్ లాక్కొని పోవడమో, చేతిలో ఉన్న పర్సు లాక్కొని పోవడమో ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇట్లాంటివన్నీ అరికట్టాలంటే కూడా మనిషి కన్నా మన కన్నుకి చాలా కనపడవు, మనకన్నా గొప్పది కెమెరా. కాబట్టి కెమెరా పెట్టుకుంటే అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి.
అండ్ సైబర్ ఫ్రాడ్స్ జనరల్గా ఇప్పుడు బాబు కాస్త సైలెంట్గా ఉండండి అమ్మా, ఒక 5 నిమిషాలు లాస్ట్, ఇది ఒక లాస్ట్. సైబర్ ఫ్రాడ్స్ మీ రోజుకి మనకి చదువు వచ్చినా చదువు రాకపోయినా ప్రతి ఒక్కరికి ఆండ్రాయిడ్ మొబైల్ అనేది ఫ్యాషన్ అయిపోయింది. సో మీకు తెలియకుండా మీ పిల్లలు మీ ఫోన్లో చాలా చాలా చేస్తుంటారు. రమ్మీ గేమ్స్ అని, ఆ గేమ్స్ అని, ఈ గేమ్స్ అని మీకు తెలియకుండా మీరు చేసేస్తుంటారు. ఒక ఏటీఎం కార్డు వాడడం కూడా మీకు చేత కాదు, కానీ ఏటీఎం కార్డు ఒక్కొక్కరికి 4-5 అకౌంట్లు ఉంటాయి, 4-5 ఏటీఎం కార్డ్స్ ఉంటాయి. మీరు ఏటీఎం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు వీళ్ళ సహాయం తీసుకొని చేస్తుంటారు. వాడెవడో మీకు ఒక కార్డు ఇచ్చి ఇంకో కార్డు మార్చేసి అట్లాంటివి సపరేట్ నేరాలు జరుగుతుంటాయి. మీ దగ్గర మీరు చాలా వరకు అందరూ ఇప్పుడు డీలర్స్ వస్తూ ఉంటారు, మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని డెలివర్ చేయడానికి డీలర్స్ వస్తుంటారు. మీరు తక్కువకి ఎక్కడన్నా దొరుకుతాయి అంటే అక్కడ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడము, మీకు ఈ ప్రోడక్ట్ మేము డెలివరీ చేస్తాము మాకు ఇంత ఇవ్వండి అని మీ చేత అడ్వాన్స్ వేయించుకోవడము, తర్వాత ఆ ఫోన్ నెంబరు ఎగరగొట్టడం. ఈ మధ్యనే ఒక 10 days back మేము ఒక కేసు మన అప్గ్రేడ్ టౌన్ స్టేషన్ కాదు, టౌన్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్న అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో ఒక 10 days back ఒక కేసు కట్టాం. ఏంటంటే ఒక అతను ఇండియా మార్ట్ అని ఒక ఆన్లైన్ యాప్, ఇండియా మార్ట్ అని ఒక ఆన్లైన్ యాప్లో కాయిన్ బాక్స్ ఉంటాయి కదా, కాయిన్ బాక్స్ సమ్ 15,000 అమౌంట్, ఒక కాయిన్ బాక్స్ 15,000 చేస్తుంది. సో ఇనిషియల్గా మీరు ఒక హాఫ్ అమౌంట్ పే చేస్తే మీకు ప్రోడక్ట్ డెలివర్ చేస్తాము, మీరు ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత, ప్రోడక్ట్ మీకు చెందిన తర్వాతనే మిగిలిన అమౌంట్ మాకు ఇవ్వండి అని చెప్పి ఇనిషియల్గా ఒక 8,000 వేయించుకున్నాడు. 10 రోజులైంది, వాడు ఫోన్ చేసిన నెంబరు, వీడు ఫోన్పే చేసిన నెంబరు, 2 ఫోన్లు స్విచ్ ఆఫ్. మా దగ్గరకు వచ్చారు, మేము కేసు కట్టాం. కేసు కట్టిన తర్వాత ఎవరి దగ్గర నుండి అయితే ఫోన్ వచ్చిందో, ఎవరికైతే ఫోన్పే చేశారో ఆ నెంబర్లు తీసి వెరిఫై చేస్తే అది కదిరి నెంబరే, ఒక నెంబర్ కదిరి నెంబర్ వచ్చింది. వాడిని పట్టుకొని వచ్చి వెరిఫై చేస్తే వాడు దాదాపు వాడి దగ్గర 300 సిమ్ములు, 300 సిమ్ములు, ఇంకా దీనికి సంబంధించిన ఏటీఎం కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ చాలా దొరికాయి. అది ఎంత పెద్ద ఫ్రాడ్ అంటే మాకు 8,000 కదా అని మేము కేసు వదిలేస్తే అది చాలా లిబరల్గా అయిపోయేది. కానీ 8,000 కూడా మేము సీరియస్గా తీసుకోవడంతో వాడిని వెరిఫై చేస్తే వాడు ఇట్లా ఒక షెల్ కంపెనీ లాగా ఒకటి పెట్టుకొని అందరికీ నేను డెలివరీ చేస్తానని అందరి దగ్గర అకౌంట్లో డబ్బులు వేయించుకోవడం, వాళ్ళ దగ్గర ఆ డబ్బులు వేయించుకున్న తర్వాత ఆ సిమ్ డిస్కార్డ్ చేయడం, బ్యాంకు వాళ్ళతో కుమ్మక్కైపోయి మీ దగ్గరికి ఎవరైనా ఒక అకౌంట్ ఓపెనింగ్కి వస్తే దయ ఉంచి కాసేపు అందరు కూర్చోండి, ఇది మేమేం ఊరికే పనిలేక కాదు మీకు చెప్పేది, బయట నాకు కానిస్టేబుల్స్ ఎవరున్నారు అందరినీ లోపల పంపించండి, సీఏ గారు చెప్పండి, కానిస్టేబుల్స్ చెప్పి మొత్తం అందరినీ లోపల పంపించండి. అంటే మాకేం పని లేక మీకు ఇన్ని నీతి సూక్తులు మేము చెప్పట్లేదు, మేము డైరెక్ట్ యాక్షన్ లేక దిగలేక కాదు, మీకు ఫైన్ వేయలేక కాదు, కేసులు కట్టలేక కాదు. ఒక 10 నిమిషాలు కూడా మీరు ఓపిక లేకపోతే ఇంకా మీ ఊరు ఎలా బాగుపడుతుంది, మీ బతుకులు ఎలా బాగుపడతాయండి? మీకు ఎలా తెలుస్తాయి ఇవన్నీ?
తమాషాకు చెప్తున్నామా మేము ఇదంతా? అని వీళ్ళకి ఇవ్వడం, అకౌంట్లోకి వీళ్ళు డబ్బులు వేయించుకోవడం, ఇలా మొత్తానికి 200 500 దాదాపు 8,000 రూపాయలకి మేము 60 లక్షలు అతని అకౌంట్లో మేము ఫ్రీజ్ చేసాం. 8,000 కోసం మాకు కంప్లైంట్ వస్తే, మాది 8,000 పోయిందని కంప్లైంట్ వస్తే 60 లక్షల అకౌంట్లో ఫ్రీజ్ చేసాం. సో ఇవన్నీ మీకు తెలిసి తెలియక చాలా జరుగుతుంటాయి. కాబట్టి మీరు సెల్ ఫోన్లు వాడేటప్పుడు మీకు తెలియని ఫోన్ నెంబర్స్ నుండి మీకు కాల్స్ వచ్చినప్పుడు వెంటనే మీ డీటెయిల్స్ అన్ని ఇవ్వకుండా, మీరు ఎక్కడన్నా మీ తంబు వేసేటప్పుడు ఎక్కడ వేస్తున్నారని వెరిఫై చేసుకొని, అక్కడ వేయాల్సిన అవసరం ఉందా లేదా అని తెలుసుకొని మీరు తంబు వేయడం. ఓటీపీ ఎటువంటి బ్యాంక్ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా మిమ్మల్ని ఫోన్లో ఓటీపీ అడగరు. ఎవరైనా డెలివరీ అమెజాన్ లాంటి పార్సల్స్ ఎవరైనా ఇంటికి వస్తే ప్రోడక్ట్ మీ చేతిలో పెట్టిన తర్వాతనే వాళ్ళు ఓటీపీ అడుగుతారు. అడ్వాన్స్గా ఎవ్వరు కూడా ఓటీపీ అడగరు. దయచేసి ఎవరు కూడా మీ ఓటీపీ కానీ, మీ బ్యాంక్ వెనక ఏటీఎం వెనకున్న సివివి నెంబర్స్ కానీ, ఇంకా మీ పర్సనల్ పిన్ నెంబర్స్ కానీ ఎవరితో కూడా దయచేసి అవి బయటికి రివీల్ చేయొద్దు. నమ్మిన వాళ్ళకు కూడా డబ్బులు దేవుడిచ్చినా లెక్క పెట్టాలంటారు. కాబట్టి సొంత వాళ్ళను కూడా డబ్బుల విషయంలో మనిషి బాగున్నంత వరకు బాగుంటారు. ఒక 100 రూపాయలు తేడా వస్తేనే ఇప్పుడు రోజు ప్రతిరోజు నాకు ఏదో ఒక పోలీస్ స్టేషన్లో ఒక గొడవ వస్తుంది. ఏంటంటే ఒక 100 రూపాయల దగ్గర 500 దగ్గర ఇద్దరు కలిసి ఫ్రెండ్స్ ఇద్దరు కూర్చొని బాగా తాగుతుంటారు. ఎక్కడో ఎందుకు టౌన్లోనే చెప్తాను. ఒక 10 days back మన జీవమాన్ సర్కిల్లో ఆటోలో వాళ్ళిద్దరు ఎప్పటి నుండో చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ నిమిత్తము వాడు ఏదో తాగడానికి పోయి 500 అడిగితే, రోజు ఏంద్రా నేను కష్టపడి సంపాదించి నీకు డబ్బులు ఇచ్చేది ఏంది అని చెప్పి ఆటో వాడు బలవంతంగా ఆటోలో వెనక ఎక్కించుకొని వాడిని పోయి వాడి ఇంటి దగ్గర డ్రాప్ చేయాలని చూశారు. వాడు ఆ ఆటో దిక్కుండా తాగింది వాడికి సరిపోలేదు, నాకు ఇంకా కావాలి, నువ్వు ఇంకొక 500 అని చెప్పి వాడిని సతాయించడంతో వాడి పోరు తట్టుకోలేక పక్కన ఒక రీపర్ ఉంటే, చెక్క రీపర్ ఉంటే అది తీసి తల పగలగొట్టాడు. వాడు చేస్తే ఎవరిది బాధ్యత? టౌన్లోనే మనకి ఈ మధ్య జరిగింది. సో ఇట్లాంటి మనకు తెలుసా తెలియక చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మీరు పొద్దున్నుండి సాయంత్రం వరకు మీరు చేసిన బిజినెస్ అమౌంట్ ఊరికే అట్లా లాకర్లో వదలకుండా ఎప్పటికప్పుడు మీరు బ్యాంక్లో డిపాజిట్ చేసుకోవడము, లేదంటే ఒక ఇంట్లో ఒక ఐరన్ సేఫ్ పెట్టుకొని ప్రాపర్గా దానికి లాక్ వేసుకొని ఆ లాక్స్ జాగ్రత్తగా, మరీ లాక్ వేసి లాక్ పక్కన పెట్టకుండా ఆ లాక్స్ జాగ్రత్తగా పెట్టుకోవడం. సో ఇవన్నీ కూడా అన్నీ మనకు తెలిసే చేస్తుంటాము. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే ఇటువంటి అన్ని అఫెన్సెస్ మనం కంట్రోల్ చేయొచ్చు. అండ్ ప్లాస్టిక్ ఒకటి కమిషనర్ గారు చాలా డీటెయిల్గా చెప్పారు. నేను కూడా ఇంతవరకు ఎప్పుడు ప్లాస్టిక్ కవర్స్లో ఇడ్లీ ఉడకబెట్టడం చూడలేదు. ప్లాస్టిక్ కవర్లో ఇడ్లీ ఒక ప్లాస్టిక్ కవర్లో, చట్నీ ఒక ప్లాస్టిక్ కవర్లో, మళ్ళీ ఎర్ర చట్నీ ఒక ప్లాస్టిక్, ఇట్లా 4-5 కవర్లలో కట్టివ్వడం చూశాను. కానీ డైరెక్ట్ ప్లాస్టిక్ని ఉడకబెట్టడం అయితే నేను చూడలేదు. కాబట్టి దానివల్ల మీరే ప్రత్యక్షంగా పరోక్షంగా ఊరు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా అంతా మీ చేతిలో ఉంది. ఇప్పుడు ఆఫీసర్లు చెప్పిన ప్రతి పాయింట్ మీ మంచి కోసమని ఆలోచన చేసుకొని ఇవన్నీ మీరు ఇంప్లిమెంట్ చేస్తే మెల్లమెల్లగా ఇమీడియట్ ఏది చేంజ్ అనేది ఒక రోజులో రాదు. ఈ రోజు నుండి మీరు సీరియస్గా తీసుకొని ఇవన్నీ 1 by 1 implement చేస్తే అట్లీస్ట్ ఒక 3 to 6 మంత్స్లో అయినా ఈ వాతావరణం అంతా మారిపోయి ఒక మంచి వాతావరణం మీ పిల్లలకి మీరు ఇస్తారని ఆశిస్తున్నాము. అండ్ మున్సిపల్ కమిషనర్ గారు, నా సైడ్ నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన గర్ల్స్ కాలేజ్ ఒకటి ఉంది కదండి, ఎర్రకోట, అక్కడ చాలా డంప్ ఉందండి. ఆడేమన్నా మీరు పెద్ద బిన్ ఒకటి పెట్టగలిగితే అక్కడ ఒకటి, మన ఇది ఆర్ఎస్ రోడ్ స్టార్టింగ్లో అక్కడ ఒకటి, వీళ్ళంతా తీసుకొచ్చి మీరు ప్లాస్టిక్ కవర్స్, డస్ట్బిన్స్ చెప్తున్నారు. చెప్పి అది ఫిల్ అయితే మళ్ళీ మీరు వచ్చి కలెక్ట్ చేసుకునేంత ఓపిక కూడా వీళ్ళకు ఉండదు. అది తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడో చోట రోడ్డు పైన వేస్తారు. గర్ల్స్ హై స్కూల్ దగ్గర అయితే అక్కడ మల్టిపుల్ కంప్లైంట్స్ వస్తున్నాయి మాకు. అక్కడ మీరు
మేడం, ఆ స్టాండ్ తీసేయాలి మేడం. ఆ వెహికల్ స్టాండ్ ఉంది.
అది మీరు మేము డిస్కస్ చేసుకొని ఏదన్నా ఒక వాళ్ళనైతే స్ట్రీమ్ లైన్ చేసాము.
అది షిఫ్ట్ చేస్తే అది షిఫ్ట్ చేస్తే అక్కడ బాగుంటుంది.
రోడ్డు ఆక్యుపై చేయకుండా సింగిల్ లైన్లో పెట్టుకోమని వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి సింగిల్ లైన్లో పెట్టాం. అక్కడ ఆ డంప్ ఒకటి, అదొకటి, ఆర్ఎస్ రోడ్ ఒకటి చాలా ఘోరంగా కనపడుతుంటాయి. ఇంక ఇట్లాంటి ఏదన్నా ఎక్కువ డంప్ యార్డ్స్ ఉంటే అక్కడ పెద్ద బిన్స్ పెడితే ఉపయోగం.